సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, రైతు బంధుపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంచలన వ్యాఖ్యలు. రైతు బంధు నిధులను రైతుల ఖాతాలో విడతల వారీగా జమ చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టు బల్లు భట్టి విక్రమార్క మంగళవారం అసెంబ్లీ సమావేశాల మీడియాలతో మాట్లాడిన ఆయన, రైతులకు ఆర్థిక సాయం అందించడం కోసం రోజువారీగా రైతు బంధు నిధులు విడుదల చేస్తున్నామని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ఒక ఎకరం భూమి ఉన్న పేద రైతులు ఇరవై ఏడు లక్షల మంది రైతు బంధు నిధులు విడుదల అయినాయని చెప్పారు. ఇప్పుడు రెండు ఎకరాల భూమి ఉన్న రైతులకు రైతు బంధు నిధులు విడుదల చేస్తున్నామన్నారు. ఈ మేరకు నిధులు ఆయా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని భట్టి విక్రమార్క అన్నారు. రైతుల ఖాతాల్లో రైతు బంధు నిధులు ఒకేసారి జమ చేయడానికి నిధుల కొరత అడ్డుగా మారింది. ఖజానాలో డబ్బులు లేకపోవడంతో రైతు బంధు ఒకేసారి ఇవ్వలేకపోతున్నామని అన్నారు. వాస్తవంగా ఎన్నికల ముందు రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయని బీఆర్ఎస్ సర్కారు పెద్దలు ప్రకటించారు. అయితే ఆనాటికి ఎన్నికల కమిషన్ కోడ్ కారణంగా రైతుల ఖాతాలో జమ చేయొద్దని ఎన్నికల షెడ్యూల్ ముగిసిన తర్వాత రైతుల ఖాతాలో జమ చేసుకోవాలని ఎన్నికల కమిషన్ తెలిపింది. అయితే రైతు బంధు కోసం ఖజానాలో జమైన డబ్బులు అలాగే ఉంటాయని భావించిన రేవంత్ రెడ్డి ఆనాడు పీసీసీ అధ్యక్షుడు హోదాలో తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించారు. కానీ డిసెంబర్ ఏడవ తేదీన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డికి అదే రోజు ఖజానా ఖాళీగా కనిపించింది. ఆర్థిక శాఖ అధికారులు తాపీగా వచ్చి నయా పైసా కూడా లేదు లేదు సార్ అని రేవంత్ రెడ్డి సార్కు సమాధానం ఇచ్చారు. దీంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో రేవంత్ రెడ్డికి ఏర్పడ్డది. రైతు బంధు కోసం జమ చేసిన డబ్బులని పాత ప్రభుత్వం ఖర్చు చేస్తుందని, తాము అధికార పగ్గాలు చేపట్టగానే ఎలాంటి ఖర్చు లేకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ కోరింది. కాంగ్రెస్ పార్టీ భయపడినట్లుగానే ఖజానా ఖాళీగా దర్శనం ఇచ్చింది. దీంతో శ్వేత ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. రైతు బంధు కోసం జమ చేసిన సొమ్మును అనుకూల కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేశారని కాంగ్రెస్ ఆరోపించింది. ఒకవైపు ఖాళీ ఖజానాగా, మరోవైపు అప్పులు కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. దీంతో వచ్చిన ఆదాయంతోనే ప్రస్తుతానికి రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నారు. మరోవైపు కేంద్రం వద్ద కొత్త అప్పుల కోసం రేవంత్ సర్కార్ అర్జీ పెట్టింది. కేంద్రం కనికరిస్తే రైతు బంధుతో నిధులతో సహా ఇతర పథకాలకు కూడా నిధుల కొరత తీరుతుంది. ఈలోపు వచ్చే ఆదాయంలో రైతు బంధుకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చి రైతుల ఖాతాలో నిధులు జమ చేయాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది. ముందుగా ఒక ఎకరం రైతులకు రైతు బంధు ఇవ్వగా ఇప్పుడు రెండు ఎకరాల రైతులకు రైతు బంధు ఇచ్చారు. ఇలా విడతల వారీగా రైతు బంధు నిధులను రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.